పోరాడుడి, అనేకులను ప్రవేశించజూతురు కానీ వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. ఏమన్నాడు? అందరి వల్ల కాదంట. ఏ మార్గం ఇది? ఇరుకు మార్గం. అనేకులు రక్షణ తీసుకొని బాప్తిసం సారీ బాప్తిసం తీసుకొని పరలోకం చేరాలని అందరికీ ఆశ ఉంటుంది. కానీ దీనిలో ప్రవేశించేవారు కొందరే ప్రయత్నం చేస్తారంట, కానీ వారి వల్ల కాదంట. ఇదేని విషయం పోరాడాలి మనము మన జీవితంలో? దేవుని మార్గంలో పోరాడు, దేవుని మార్గంలో నడవటానికి పోరాడాలి. మధ్యలో మరి పోరాటం ఏంది? మన కళ్ళ ముందు అనేకమైన విశాల మార్గాలు సాతాను చూపిస్తాడు. అర్థమవుతుందా? లోకము నడిచే బాటలో నడువు అంటాడు. అర్థమవుతుందా మీకు? అవ్వకేం చూపించాడు? దేవుడు ఏం ఆజ్ఞ పెట్టాడు? ఈ పండు తినగాకు, ఇది తింటే నీకు. అవ్వ ఏం చూపించాడు అపవాది? ఈ పండు తింటే నువ్వు దేవత అయిపోతావు, దేవుడు నీ మీద కుళ్ళు పడుతున్నాడు, అందుకే ఈ పండు తినొద్దు అంటున్నాడు అంటే ఆమె ఏం చేసింది? లటక్కం తిన్నది, బయటికి గెంటి వేయబడింది. అలాగునే మనకు కూడా అనేక మార్గాలు ఉన్నాయి, అనేక మార్గాలు ఉన్నాయని దుష్టుడు ఏం చేస్తాడు? ప్రేరేపిస్తాడు. ఏ ఏముంది అబద్ధమాడు, ఒక్కసారికి ఏమైంది? ఆ ఏముందిలే తప్పు చేయి, ఒక్కసారికి ఏముంది, డబ్బు అవసరం కదా నీకు, మాట్లాడలే ఫోన్ చేసి, మాట్లాడినంత మాత్రాన పాపం ఏముంది, ఒక్కసారే కదా దేవుడు క్షమిస్తాలే. ఇలా అనేక విధాలుగా ఒక్క ఫోన్ అనే కాదు, అనేక మార్గాలని సాతానుగాడు మన ముందుంచుతాడు. ఎందుకు? మనకు అవసరమైనప్పుడు, మన కష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు, మన శ్రమలో ఉన్నప్పుడు, ఏసే సెలవునెత్తుకొని మనం ఆయన మార్గంలో నడిచేటప్పుడు దుష్టుడు అనేక మార్గాలు మన ముందు తెరిచి ఉంచుతాడు. ఎందుకు? నీ మీద ప్రేమతో కాదు. అర్థమవుతుందా? నీ మీద ప్రేమతో అపవాది కాదు, నిన్ను పరలోకం చేరనీయకుండటమే దాని ముందు ప్లాన్, నిన్ను పడగొట్టడమే దాని యొక్క ప్లాన్. అందుకని ఏం చేస్తుంది? అనే కొద్దిగో వాడు చూడు ఎంత బాగా బతుకుతున్నాడో, నీ బతికేందిరా? ఆమె చూడు ఎంత బాగా బతుకుతుందో, ఆమె తప్పు చేయట్లేదా? ఆమె సంపాదించట్లేదా? ఆమె బాగా బతకట్లేదా? ఆమె కట్టుకున్న గుడ్డలు నీ కాడున్నాయా? ఆమె ఇంట్లో ఉన్న వస్తువులు నీ ఇంట్లో ఉన్నాయా? నీ బతికేంది, నువ్వేంది అని సాతాను ఏం చేస్తాడు? లోకంలో ఉన్న మార్గాల వైపు చూపిస్తాడు. దేవుడేమన్నాడో తెలుసా? అది లోక సంబంధమైన మార్గాలు నువ్వు నడిస్తే నరకానికి పోతావు. నువ్వు మాత్రము, ఎవరితో చెప్తున్నాడు? శిష్యునితో చెప్తున్నాడు, మీరు మాత్రం ఇరుకు త్రోవలో ప్రవేశించడానికి పోరాడండి. పోరాటం ఏందో తెలుసా? మన కళ్ళ ముందే ఉంటది, కానీ మనం అది తీసుకోలేం. అప్పుడు మన హృదయానికి మన దేహానికి ఏమైంది? మధ్యలో పోరాటం జరిగిద్ది. హృదయం ఏమంటది? తీసుకో అంటది. ఏమంటది? దేవుని ఆజ్ఞ ఏమంటది? వద్దో, అది మనకు అవసరం లేదంట. అప్పుడు మన హృదయంలో ఏం జరిగిద్ది? పోరాటం. ఒకటే కావాలంటది, ఒకటే వద్దంటది. దేవుని ఆత్మ ఏం గద్దిస్తుంటది, మానవాత్మ ఏం కావాలని కోరుకుంటది. అది పోరాటం కదా.
అప్పుడు ఏం చేయాలి మనం? దాన్ని త్యాగం చేసేయాలి. దాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. నువ్వు ఇరుకు మార్గములు ప్రవేశించాలంటే అనేక పోరాటాలు ఉన్నాయి మన జీవితంలో. అవన్నీ పోరాడితేనే పరలోకం చేరుతావు. కనపడ్డదల్లా నాదేలే అనుకున్నావు అనుకో, నువ్వు జారవు. దేవుడు వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఏందంట? కనపడదు కావాలనుకుంటే ఈ మార్గము చాలా ఇరుకు, కానీ ఈ ఇరుకులో నుంచి నువ్వు ప్రయాణం చేసిన తర్వాత దేవుడు విశాలపరుస్తాడు. హల్లెలూయా. ఎప్పుడు నిన్ను దరిద్రునిగా, బిచ్చం ఎత్తుకునేవానిగా, అప్పుల వానిగా, అర్థమైతుంది అప్పు తీసుకునేవానిగా నిన్ను ఉంచడు. మొదట నీ ఎదుట మార్గం ఇరుకుగానే ఉంటది, కానీ దానిలో ప్రయాణిస్తూ దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తూ నువ్వు ముందుకు నడిచిపోతుంటే దేవుడు నీ మార్గాన్ని విశాలపరుస్తాడు. హల్లెలూయా. ఏం చేస్తాడు? ముందు కష్టమే, తర్వాత నువ్వు నడుస్తుంటే దేవుని మనస్సు నీకు అర్థమైంది. ఆయన ఎలా నడవాలో నీకు చెయ్యి పట్టుకొని కన్న తండ్రి వలె నడిపిస్తాడు. అప్పుడు ఆయన మార్గం నీకు విశాలమైపోద్ది. రక్షణ పొందగానే ఒక పది ఎకరాల పొలం కొంటావని కానీ, పది అంతస్తుల బిల్డింగ్ కడతావని కానీ ఏ సేవకుడు చెప్పడు. అలా చెప్పాడంటే అబద్ధికుడే. అర్థమవుతుందా? ఈ లోకంలో ఏమున్నా లేకపోయినా పరలోకంలో నీకు స్థానం ఉంటుంది. నువ్వు టిక్కెట్ తీసుకో ఏం చెప్తారు ఏ సేవకుడైనా. నీ భక్తిని బట్టి, నీ ఉండే నమ్మకాన్ని బట్టి, యథార్థాన్ని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కానీ అంత మాత్రాన్ని ఇంత కలిసి వస్తుందని ఏ సేవకుడు చెప్పడు. చెప్పాడంటే అబద్ధికుడే. అటువంటి వాళ్ళు కూడా బయలుదేరారు లోకంలో. ఏసు రక్తమే జయం. మొదటి మార్గం ఏందంట? మొదటి విషయం, మనకే మార్గం ఉంటుందమ్మా? ఇరుకు మార్గం అంటే సాతాను చూపించే దావలే కాదు, ఎన్నో మాటలు ఉంటాయి. ఏముంటాయి? ఎన్నో మాటలు ఉంటాయి. ఆ మాటలన్నీ కూడా ఇవన్నీ నాకు అవసరం. ఎదురు వాళ్ళు మనం మాట్లాడకూడదు. ఏం చేయాలి? మనల్ని దూషించినా వాడిని మనము దూషించకూడదు. దేవుడు అన్నాడు, పేతురు అన్నాడంట, నా సహోదరుని ఎన్నిసార్లు క్షమించాలయ్యా అంటే డెబ్బై సంవత్సరాల వరకు అన్నాడంట. ఇంకా డెబ్బై సంవత్సరాలు క్షమిస్తే బతికేది ఎన్ని సంవత్సరాలు ఉంటే ఒక ఎనభై సంవత్సరాల బలం ఉంటే, లేకపోతే అరవై లోపులనే పోతాం. ఇంకా సచ్చినంతకాలం క్షమించకుండా పోవటం అని చెప్పాడు. ఇరుకు మార్గంలో ప్రవేశించాలంటే, ఏసై మార్గంలో నువ్వు ప్రవేశించాలంటే ప్రతి వారిని ఏం చేయాలి? క్షమించుకుంటూ వెళ్ళిపోవాలి. ఎన్నో అంటారు, ఒకనాటికి వాళ్ళే తెలుసుకుంటారు. ఏసు రక్తమే జయం. అందుకని మనం ఇరుకు మార్గములో పోరాడటానికి ప్రవేశించాలి. దుష్టుడు అనేక విధాలుగా మనల్ని మోసగించడానికి చూస్తాడు. అవ్వను మోసగించినట్లు మనల్ని కూడా మోసగిస్తాడు. అందుకే మనము ఇరుకు మార్గములో ఏం చేయాలి? ఇరుకు మార్గమే యేసయ్యకి ఇష్టమైన మార్గము. హల్లెలూయా. అందుకని ఆ మార్గంలో మనము వెళ్ళిపోవాలి. యేసు రక్తమే జయము. రెండో రెండో విషయం నేర్చుకుందాము. కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక, నుది పాస్టర్ గారు, తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము, ఐదు. ఇక్కడ మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును. వారు క్షయమైన కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకు మితముగా ఉన్నాము. చూడని వాని వలె పరిగెత్తువాడను కాను. చాలు. ఇక్కడ ఒక భక్తుడు చెప్తున్నాడు, నా ప్రయాస వ్యర్థము కాదు, నేను చేసిన సేవ వ్యర్థం కాదు, నా భక్తి వ్యర్థము కాదు. ఈ లోకంలో నేను పోరాడుతున్నాను. ఈ లోకంలో పరిగెత్త అంటే ఇప్పుడు పందెం పెట్టారనుకోండి, ఒక పరుగు పందెం పెట్టుకో పెట్టారనుకోండి, పది మందిలో ఒక్కరికే వస్తుంది ప్రైజు, అవునా? అంటే గెలిచేవాడు ఎంత వడివడిగా పరిగెత్తుతాడు? గెలవాలని ఆశతో ఏం చేస్తాడు? ఆయాసం వచ్చి చెమటలు గారిపోతాను ఏం చేస్తాడు? ఏమిటి కోసం పరిగెత్తాడు? బహుమానం కోసం. ఈయన అంటున్నాడు, ఈ లోకంలో ఎన్ని బహుమానాలు ఎన్ని బంగారాలు ఇచ్చినా ఈ క్షయమైపోతాయి. ఏమైపోతాయి అంటే ఈ పాడైపోతాయి. కానీ పరలోకమందున్న నా బహుమానము అక్షయమైనదై ఉన్నది. హల్లెలూయా. ఆ బహుమానము కోసం నేను పరిగెత్తుతున్నాను నా జీవిత పోరాటంలో అంటున్నాడు పౌలు గారు. ఏ జీవిత పోరాటం అదే? పౌలు గారి జీవిత పోరాటం. మన జీవిత పోరాటం ఎలా ఉంది మరి? ఈ లోకంలో మనుషుల బహుమానం కొరకు పరిగెత్తుతున్నామా? మనుషుల్ని ఆలోచనల కొరకు, వాళ్ళని మెప్పించటం కొరకు పరిగెత్తుతున్నామా? ఆయన అంటున్నా ఈ లోకంలో ఉన్న అన్నీ క్షయమైపోతాయి, అన్నీ పోతాయి. ఒక ఇల్లు కట్టామంటే ఒక నాలుగు తరాల తర్వాత నాలుగు తరాల తర్వాత అయిన ఇల్లు ఏమైపోద్ది? పాడిపోద్ది, పాడైపోద్ది కదా. ఒక భూమే పాడు కాదు. నువ్వే సంపాదించినా నాలుగు దస్ దుస్తుల గుడ్డలు కుట్టించుకొని నాలుగు సంవత్సరాల తర్వాత ఏమైపోతాయి? లేకపోతే ఒక ఎనిమిది సంవత్సరాలు, లేకపోతే పది తర్వాత ఏమైపోతాయి? చీకిపోతాయి. అంటే ఈ లోకంలో ఏది సంపాదించినా ఉండదు. కానీ నేను నా జీవిత పోరాటమును కొనసాగించుతున్నాను నా యేసయ్యలో. అనేకులను యేసయ్య వైపు తిప్పుతూ, అనేకులకు సువార్త ప్రకటిస్తూ నేను నా జీవిత పోరాటముని గురి యొద్దకు పరిగెత్తుతున్నాను. నాకు అక్షయమైనది కాదు, సారీ క్షయమైనది కాదు, అక్షయమైన కిరీటము నా కొరకు దాచబడి ఉంది అని చెప్తున్నాడు పౌలు గారు. హల్లెలూయా. మనం దేనికోసం పరిగెత్తాలో తెలుసా? ఈ లోకంలో నువ్వెన్ని సంపాదించినా, ఎన్ని తిన్నా, ఎన్ని కట్టుకున్నా అన్నీ పోతాయి. కానీ దేవుని రాజ్యములో నీకు మహిమ కిరీటము రావాలని ఏం చేయాలి? యథార్థంగా నువ్వు జీవించాలి. ఈ లోకంలో నువ్వు పోరాడాలి అంటే పరిగెత్తాలి.
అని ప్రభు వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేనికోసం పరిగెత్తాలి? ఉదయం నుంచి సాయంత్రం వరకు డబ్బుల కోసం పరిగెత్తుతాం జనం. దేనికి? తినటం కోసం, ధరించుకొనటం కోసం, ఇంట్లో అవసరాల కోసం, అప్పుల కోసం, ఏదో ఒకటి. కానీ ఈయన అంటున్నాడు, నా జీవిత పోరాటము దేవుని రాజ్యములో మహిమ కిరీటం కొరకే పరిగెత్తుతున్నాను. ఆయన డేరాలు గుట్టాడంట. కడుపు నిమిత్తం ఏం చేశాడు? డేరాలు గుట్టి పని చేశాడంట. కానీ నైట్ అంతా ఏం చేశాడంట? సువార్త చెప్తూ డేరాలు గుడుతూ పని చేసుకుని ఉన్నాను నేను, ఈ లోకంలో ఉన్నదంతా పెంటగా ఎంచుకున్నాను అన్నాడు. ఏమన్నాడు తెలుసా? ఈ లోకంలో ఉన్నదంతా పెంటగా ఎంచుకున్నా, నాకు ఈ లోకంలో ఏది అవసరం లేదు. నేను ఈ లోకంలో బీదవానిగా ఉన్నా, బీదధానిగా ఉన్నా నాకు అవసరం లేదు. పరలోక రాజ్యంలో నాకు ఒక మహిమ కిరీటము దాచబడింది. అంత విశ్వాసం మీలో ఉందా చెప్పండి? యథార్థంగా ప్రార్థన చేసే వారికి ఆ విశ్వాసం ఎప్పుడూ ఉంటది. హల్లెలూయా, ఎప్పుడు ఉంటది. ఎందుకంటే ఈ లోకంలో మనం ఎలా జీవిస్తున్నాం మన మనసాక్షికి తెలుసు. పరలోకంలో అంత గొప్ప బహుమానం మనకి దాచబడి ఉందని మనము ఈ లోకంలో పోరాడవలసి ఉన్నది. మన కళ్ళ ముందు అనేకం కనపడతాయి, అనేకులు బహుమానాలు కనపడతాయి, అనేకుల అనేకులు గొప్ప స్థితి కనపడుద్ది. కానీ మనం ఏమనుకుంటాం? రక్షణ పొందిన వాళ్ళు ఏమనుకుంటారు? చాలా తక్కువ అలా అనుకునేవాళ్ళు. జారిపోయే మనస్తత్వం గలవారు ఎక్కువ. అన్ని తీసేసిన కొంతమంది కొంతమంది మెల్లో చూశారనుకో, అబ్బా ఇన్నున్నాయి ఒక్కటన్నా లేకపోయినాయి ఉన్నారు. ఉన్నారా లే తల్లి? ఉన్నారు, చాలా మంది ఉన్నారు. తీసేసావు కదమ్మా, నీకెందుకు కదా, నేను ఏమని చెప్పట్లా, అన్నీ అయిపోయినాయి కదా. కానీ ఒక్కొక్కల ఆలోచన. మరి అటువంటి వాళ్ళకి కొత్త దక్ష కిరీటం, మట్టి కిరీటం కూడా రాదు వాళ్ళకి. ఏసు రక్తమే జయం అంటే వాళ్ళ మనసు ఏడుంది ఇంకా కాటి మీదనే. ఒక అమ్మగారు చెప్పారు సాక్ష్యం. పాస్టర్ గారంట బాప్తిసం ఇచ్చేటప్పుడు, అమ్మ నేను ఏ ఎవరిని తీయమని చెప్పను, మీకు ఇష్టం వచ్చినప్పుడు మీరే, మీకు నచ్చినప్పుడు దేవుడు మిమ్మల్ని దర్శించినప్పుడు మీరే తీసేస్తారని తీసేసిందంట. కానీ బీరువాలో పెట్టిందంట. బీరువాలో పెట్టి రోజుకు ఒకసారి చూస్తుందంట. అయ్యగారు అడిగాడంట, ఏందమ్మా సంగతి అని అడిగాడంట. ఏం లేదు అయ్యగారు, మామూలుగానే ఉన్నానంట. నువ్వు పూర్తిగా తీసేయలేదు కదమ్మా, ఇంకేమున్నాయి అయ్యగారు, మొత్తం ఏం లేవుగా అన్నంట. నేను ఎవరు తీసేయమన్నట్టు నాకే ఆలోచన వచ్చింది, మరి బీరువాలో పెట్టి రోజు ఒకసారి చూస్తున్నావుగా అన్నాడంట. అంటే ఆ మనసులో ఏముంది చెప్పండి?
అట్టే అలాంటి మనసు కలిగిన వారికి పైన కిరీటం రాదు. ఎందుకంటే లోపలనేమో బాధ, పైకేమో దేవుని పిల్లలు, లోపలంతే ఉంది. నిన్నెవరు దిగమన్నారు? నిన్నెవరు బాప్తీసం తీసుకోమన్నారు? అసలు నీకు ఆ భక్తి ఎందుకు మరి? లోపల ఒక విధంగా పైన ఒక విధంగా ఉండకూడదు. ఈయన అంటున్నాడు, లోకంలో ఉన్నదంతా పెంటగా ఎంచుకున్నాను, నా పరుగు తుదముట్టించాను, నాకు మహిమ కిరీటము ఉంచబడింది. అంటే ఆయన అక్కడ మంచి పోరాటం చేస్తున్నాడు దేవుడిలో. హల్లెలూయా. రెండు విషయాలు అయిపోయాయి. మూడో విషయం నేర్చుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడో వచనము చదవండి. ఇరవై ఏడు. ఆ ఒకటి ఇరుకు ద్వారమున ప్రవేశించాలి. ఆ ఆ ఆ రాకపోయినను ఏ విషయంలోనూ ఎదిరించే వారికి బెదరక అందరూ ఒక్క భావముతో ఆ ఆ ఆ ఆ ప్రవర్తించుడి. చాలు చాలు. ఇక్కడంట మొదటి విషయం ఏంటి? ఇరుకు మార్గంలో పోరాడాలి. ఏంది? ఏసై రాజ్యం చేరాలంటే ఇరుకు మార్గంలో పోరాడాలి. రెండవది ఏంటి? సూత్రమేనా? రెండవది అక్షయమైన కిరీటం. ఏడుంటది? భూలోకంలో ఉంటుంది, పరలోకంలో ఉంటుంది. అది అది వస్తుందని మనం ఇక్కడ అన్ని వదిలేయాలి. ఏసు రక్తమే జయం. మూడోది ఏంటంట? విశ్వాస పక్షమున పోరాటం. నువ్వు విశ్వాసంగా ప్రార్థన చేసి మందిరానికి నడిచేటప్పుడు అనేకులతో పోరాటాలు వస్తాయంట నీకు. ఏమంటున్నాడు తెలుసా? వారికి బెదరొద్దు అంటుంది వాక్యము. హల్లెలూయా. ఏముంటుందో తెలుసా? ఆ మాట మీరు అండర్లైన్ చేసుకోండి అవసరమైతే. ఎవరికి బెదరొద్దు? విశ్వాసాన్ని వ్యతిరేకించే వారికి, నీ విశ్వాసాన్ని చల్లార్చే వారికి, నిన్ను వ్యతిరేకంగా మాట్లాడే వారికి, అర్థమవుతుందా? వారికి మీరు బెదరొద్దు. మీరు విశ్వాస పక్షమున నిలబడి పోరాడండి. మీరు విశ్వాసంగా ప్రార్థన చేయండి. వారిని బట్టి మీరు ప్రార్థన ఆపొద్దు. వారిని బట్టి మీరు దేవుని స్తుతించుట మానొద్దు. వారిని బట్టి దేవుని మందిరానికి రాకుండా మీరు ఆగొద్దు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. హల్లెలూయా. విశ్వాస పోరాటం ఇది, విశ్వాస పక్షమున. మళ్ళీ ఏ ఉండాలి మొదట పోరాడాలంటే? ఇప్పుడు ఎవరైనా బాగలేదనుకో, మందిరానికి తీసుకురావాలంటే మొదట ఎవరిలో విశ్వాసం ఉండాలి?
వచ్చే వాళ్ళకి విశ్వాసం ఉంటుందా? తీసుకొచ్చే వాళ్ళకు ఉంటుందా? చెప్పండి. తెచ్చే వాళ్ళకు కూడా కొద్దిగా ఉండాలి. తెచ్చే వాళ్ళకి అసలు లేదనుకో, వా మేము తీసకపోతే మళ్ళీ బాగా కాకపోతే నా మీద పడితేను అని అల్ప విశ్వాసం ఉంటే వాళ్ళు తేలేరు. కొద్ది గొప్ప విశ్వాసం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? ఇంకా ఆమెకున్న అవిశ్వాసాన్ని బలపరిచి దేవుని మందిరాన్ని పోతే దేవుడు బాగు చేస్తాడని తీసుకొస్తారు. అంటే ఇది బలపడి బలపరిచే విశ్వాసము. ఇటువంటప్పుడు ఆమె ఎందుకమ్మా చర్చి కాడికి పోవటం, పలానా చోటికి పోతే బాగా అవుతారని పక్కన వాళ్ళు చెప్తుంటారు. అప్పుడు మనకు వాళ్ళకి మనకి ఏమవుతుంది మధ్యలో యుద్ధం వస్తుందా రాదా? మీకు అసలు యుద్ధాలు ఏం రావు, ఎందుకంటే ఎవరు దేరగా మీరు వేసి రక్తమే జయం అంతే కదమ్మా. ఎవరన్నా తెస్తే కదా యుద్ధం వస్తానికి, ఎవరన్నా తీసుకొస్తే మధ్యలో మాటలు వస్తాయి, ఏమవుతాయి? ఓ చర్చి కాడికి పోతే తగ్గిద్ద నమ్మకం ఉంది అక్క, ఇగో పలానా కాడికి పో, తెలంగాణ పో, మంచి తాయితలు కడతారు అంటారు. అనరమ్మా అంటారు. పలానా పలానా చోటికి పోతే అమ్మడే తగ్గిద్దంట. ఆమె పోయి కట్టించుకున్నావు తగ్గపోయినా ఒక సాక్ష్యం చెప్తుంది. ఓ మా అబ్బాయి కట్టించిన, మా అమ్మమ్మ కట్టించిన, తాత ముత్తాత అని చెప్పుకుంటారు. అప్పుడేమవుతుంది, వాళ్ళకి మనకి మధ్యలో వైరం వస్తుంది. బలమైన విశ్వాస పర్రాలు అయితే ఏం చేస్తుంది, రా నువ్వు చర్చికి ఒకసారి వచ్చి తీసుకొని తర్వాత చూద్దు కానీ తీసుకొస్తుంది. అదేమైనట్టు బలపరిచినట్టు. అనేకులు మన విశ్వాసాన్ని చల్లారుస్తారు. ఇంకేమంటారు తెలుసా? ఏందమ్మా నువ్వు ప్రార్థన చేస్తున్నావు కానీ నీ ఇంట్లో ఎన్ని సమస్యలు, ఈ అక్కని ఎన్నిసార్లు అన్నాలో వాళ్ళ అమ్మనానే ఎవరో కాదు, నువ్వెంత ప్రార్థన చేస్తావు నీకు ఎన్ని కష్టాలు వస్తాయి. శ్రమల్లో నుంచే మార్గముని సరళము చేసేవాడు దేవుడు. హల్లెలూయా. అర్థమైతే కాకపోతే పోరాటంలో ఏం చేయాలి మనము? తగ్గొద్దు. దేవుని వాక్యం సెలవిస్తుంది. పౌలు గారు చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు తెలుసా? మీరు తగ్గొద్దు, మిమ్మల్ని ఎదిరించే వారికి మీరు తగ్గొద్దు, ప్రార్థన చేయండి. తగ్గు పెట్టుకోమని చెప్పలా, కొట్టుకోమని చెప్పలా, తలకాయలు బలం కొట్టుకోమని చెప్పలా. వాళ్ళ నిమిత్తమై బలంగా మీరు సంఘములో మందిరములో ప్రార్థన చేయండి. మీరు విశ్వాసం చల్లార్చుకోవద్దు. వారు చెప్పే అబద్ధ కూతలకి మీరు మార్చుకోవద్దు, మీ పద్ధతులు మార్చుకోవద్దు, దేవునికి దూరం కాకూడదు. దేవుని సన్నిధిలో మీరు నమ్మకంగా జీవించాలి. నేను వచ్చేంత వరకు మీరు ధైర్యంగా ఉండండి అని వాళ్ళకు ఆదరణగా ఒక ఉత్తరం రాస్తున్నాడు. హల్లెలూయా. అదే ఈ ఫిలిప్పీ పత్రిక ఏం చెప్తున్నాడు? మన విశ్వాసాన్ని క్షీణించిపోకూడదు. కొంతమంది అన్య జనాంగం మధ్య పోయినప్పుడు, ప్రార్థన చేయని వాళ్ళ మధ్య పోయినప్పుడు వాళ్ళు అవిశ్వాసమైన మాటలు మాట్లాడతారు, చాలా అవిశ్వాసంగా మాట్లాడతారు. అంటే వారికి దేవుడు తెలియడు, అర్థమవుతుందా? కానీ కొద్దిగా తీసేసినట్టుగా, తగ్గినట్టుగా మన విశ్వాసాన్ని కించపరిచే విధంగా మాట్లాడతారు. కానీ అప్పుడు మన విశ్వాసం తగ్గిపోకూడదు అని లేఖనం సెలవిస్తుంది. హల్లెలూయా. ఏంటంట, మన విశ్వాసం తగ్గకూడదు, దాన్ని మనము పెంపొందించుకోవాలంటే బలమైన ప్రార్థన జీవితం మనకి అవసరం. మూడోది ఏంటంట, విశ్వాస పక్షమున పోరాడాలి. పోరాడంటే ఆడ జనాలతో పోరాటం కాదు, మనం వచ్చి ఏం చేయాలి? దేవుని పాదాల యొద్ద ఏం చేయాలి? పోరాడుతుంది. నిత్యం పోరాటం చేసిన వారికి విజయం ఉంటది. హల్లెలూయా. అసలు పోరాటమే తెలియని వారికి విజయం ఉండదు, జారిపోవటమే.
ఇంకొక మాట ఎవరన్నా అన్నారనుకో, అక్క పలానా వాళ్ళు నేనేం పెద్దగా పాస్టర్ గారు ఎవరైనా పట్టించుకోవట్లేదు అన్నారనుకో, కొంతమంది అక్కలు వందనాలు ఏం చేస్తారు? నిజమేనక్క, పాస్టర్ గారు నేనంటే అసలు ఇష్టమే, ఏం చేస్తారు? పాత్ర అని చెప్పి ఇంటికాడ ఉంటారు. వాళ్ళు విశ్వాసం పెంపొందిస్తారో తగ్గించుకుంటారు, పెంచుకుంటారా?
తగ్గించుకుంటారు.
అది అటువంటిగా మనము ఉండకూడదు. విశ్వాసాన్ని ఆ చెప్పే ఆమె కూడా విశ్వాస ఆ చెప్పే ఆమె కూడా అపవాది సంబంధిరాలే. ఆమె చెప్పి దేవుని కాడికి వచ్చే మనిషిని ఏం చేస్తుంది? ఆపేస్తుంది. దేవుని కాడికి రాకపోవడం వల్ల ఏమొస్తాయి? శ్రమలు వస్తాయి. దేవుని రాజ్యానికి దూరం అయిపోయి నువ్వు నరకానికి పోతావు, ఆ పోయింది నువ్వు పోతి. ఏసు రక్తమే జయం. అందుకే మన విశ్వాసాన్ని ఏం చేయాలి? విశ్వాస సంబంధమైన పోరాటం మనం పోరాడుతుండాలి. ప్రతి దినము ప్రార్థన చేయాలి. ఏసు రక్తమే జయ.
జయం.
మూడు విషయాలు. నాలుగో విషయం చదువుకుందాం. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చదువుకుందాం.
మొదటి అధ్యాయం మొదటిదా
ఆ మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం
ఇరవై తొమ్మిది లాస్ట్గా.
ఆ చదువు.
అందు నిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలగజేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను.
అందు నిమిత్తము నాలో ఆ క్రియాశక్తిని బట్టి ఆ చాలు. ఏందంట?
క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచున్నాను, ప్రయాసపడుచున్నాను.
క్రియాశక్తిని బట్టి. కొంతమందిలో పోరాటం చేస్తున్నాం, బాప్తిసం తీసుకున్నాం, బాగానే ఉన్నాం అంటారు. కానీ వాళ్ళ క్రియలు ఉండవు. ఏముండవు? క్రియలు ఉండవు. క్రియ లేని విశ్వాసం మరొక చచ్చిపోయిందో సామాన్యమే. నేను బాప్తిసం తీసుకున్నా బాగానే ఉందంటే ఏం ప్రయోజనం? మారని జీవితం వేస్ట్. క్రియలు ఉండవు. ప్రేమ చూపించలేరు, ప్రేమగా మాట్లాడలేరు, ప్రేమ పలకరించలేరు. అర్థమవుతుంది? ఎవరికైనా ఆపద ఉందంటే ఒక ఐదు రూపాయలు సహాయం చేయలేరు. వాళ్ళ విశ్వాసం వేస్తుంటే చచ్చిపోయిన విశ్వాసం, క్రియ లేని విశ్వాసం. క్రియ లేకుండా పోరాడొద్దు మీరు అని చెప్తున్నాడు వాక్యంలో. ఏం చేస్తున్నాడు? క్రియ ఉండాలి నీలో. ఒకటికి ఆకలి అవుతుందంటే మన దాంట్లో తీసి ఒక ముద్ద పెట్టేటట్టు ఉండాలి, అది క్రియ. కానీ నువ్వు కడుపు నిండా తిని బయట కూర్చున్నాడు ఆకలి అవుతుంది అనగా కూర్చో అన్నం లేదా మొత్తం తింటాం కదా, అది క్రియ కాదు. ఏంటంట మన ఆకలి అవుతుందంటేనే అతనికి మన అన్నంలో కొంచెం తీసి పెట్టింది క్రియ. వాము ఆడికి పెడితే నాకు గట్ట అనుకున్న మనకి అది క్రియ కాదు, చచ్చిపోయింది. నీలో విశ్వాసం చచ్చిపోయింది, నీలో క్రియ లేని విశ్వాసం, అందుకే నువ్వు పోరాడలేవు. అర్థమవుతుందా? ఏదంట? క్రియాశక్తిని బట్టి పోరాటం. క్రియ చేయటానికి ఆసక్తి కలిగి ఉండాలంట. మనం ఎవరికైనా సహాయం చేయాలంటే ముందుకు ఉండాలంట. దేవుని పరిచర్యకు ముందుకు ఉండాలంట. ప్రార్థన చేయడానికి ముందుకు ఉండాలంట. క్రియలు చూపించాలి. ఓ నేను నేను ఇరవై సంవత్సరాల బాప్తీసం తీసుకొని నేనే లేదంటే కుదరదు. నీలో క్రియ ఉందా లేదా పక్కలో వ్యక్తులకు అందరూ తెలిసిపోద్ది. ఇప్పుడు ఒకరు ప్రార్థన చేస్తున్నారంటే ఆమె మంచిది అని పేరు ఎప్పుడు వస్తుంది? ఆమెలో ఉన్న క్రియను బట్టి, ఆమెలో ఉన్న ప్రేమను బట్టి పలానక్క మంచిది, పలానన్న మంచోడు అంటారు. కానీ మంది మనకాన్నే ఉండాలి. ఒక సాగుతుంది ఎట్లా, గుమ్మిలో ఒడ్డు గుమ్మిలో ఉండాలి. మా తెలంగాణ సలహా సావిత్రి చెప్తా, గుమ్మిలో ఒడ్డు గుమ్మిలో ఉండాలంటే పిల్లలేమో దుడ్లోలు ఉండాలంట. ఉంటాయా?
కొండలో కొండలో ఉండాలంట, పిల్లలు దుడ్లో
ఇక్కడదేమో కొండలో బువ్వ కొండలోనే పిల్లలేమో లావు ఉండాలంట. అటు కుదిరితే బువ్వ తింటేనే గుమ్మిలో ఒడ్లు అయిపోతేనే పిల్లలు. కానీ కొంతమంది విశ్వాసం అట్లుండదు, వాళ్ళ యాడనే ఉండాలా, ఎవరన్నా పెడితే తినాలా. ఏసు రక్తమే జయం.
జయం.
అటు తయారయ్యారు మన సంఘంలో కూడా ఏసు రక్తమే జయం. అర్థమవుతుందా? ఏందంట, అటువంటి క్రియలు లేని విశ్వాసం దేవుడికి నచ్చదు. అటువంటి క్రియ లేని పోరాటం వేస్ట్. మనం చెలించే మనిషికి ఉండాలి. మనం హేబెలు అర్పణ దేవుడు ఇష్టపడ్డాడు, అర్థమైందా? హేబెలు అర్పణ ఇష్టపడ్డాడు, కయీను అర్పణ ఇష్టపడలేదు. ఎందుకని?
మనస్ఫూర్తిగా
స్ఫూర్తి తెప్పించి
హేబెలు మనస్ఫూర్తిగా తెచ్చి మంచి ఏం చేశాడు, ఒక దాన్ని గొర్రె పిల్లని తీసుకొచ్చి అర్పించాడు.
వధించి
ఈయన ఏం చేశాడు, తాಳು ఈ బోలు ఇవన్నీ తీసుకొచ్చి అర్పించాడు. అంటే అవి కూడా అర్పించకపోతే దేవుడు దాన్ని ఏమన్నాడా? అనలేదుగా. ఈయన శపించబడ్డాడు, ఆయన ఆశీర్వదించబడ్డాడు. ఏసు రక్తమే జయం. అది కూడా వార్చలేక తమ్ముని చంపేశాడు, దానికి ఇంకా శపితుడైపోయాడు. అంటే మనది క్రియలు కలిగిన విశ్వాసముగా ఉండాలి, క్రియలు కలిగిన పోరాటం కలిగి ఉండాలి. నీకు ఒకటి తెలుసా, నువ్వు ఎవరికైనా సహాయం చేస్తే దేవుడు చూసి ఇంకా నీకు సాయం చేస్తాడు. అది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా. మనం ఇచ్చే వారిగా ఎప్పుడు ఉంటామో ఆయన కూడా ఇస్తానే ఉంటాడు. మనం ఎప్పుడు దాచుకునే వారిగా ఉంటామో ఆయన కూడా బిగపడతాడు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏంటంట, మనం ఎప్పుడు ఇచ్చే వారిగా ఉంటామో దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదిస్తూనే ఉంటాడు.
అప్పుడు ఇస్తారు.
ఎప్పుడైతే మనం బిగబట్టే వారికి ఉంటామో ఆయన కూడా కట్ చేస్తాడు. కథం, నువ్వు ఇంకా అక్కడనే అట్నే ఉంటావు, గొర్రె తాకంతా బేతడి ఇంకా ఎదుగు లేదు, పొదుగు లేదు, దానికి పొడుగు అయ్యేది లేదు. అట్లా ఇక్కడ మనకు క్రియాశక్తి కలిగిన పోరాటము పోరాడాలి. ఐదో విషయం ఒకటి చదువుకొని ముగించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం. పన్నెండు నాలుగు నాలుగో వచనం, ఐదో విషయం అనమాట ఇది ఇంకా లాస్ట్.
మీరు పాపముతో పోరాటు రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరించలేదు.
మీరు పాపము పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా ఎదిరించలేదు. సో అది ఇక్కడ సంఘానికి రాస్తున్నాడు, మీరు పోరాడుతున్నారులే కానీ పాపంలో దాన్ని ఇంకా ఎదిరించలేకపోతున్నారు అని చెప్తున్నాడు. ఏమంటున్నాడు?
ఎదిరించి
పాపముతో పోరాడుతున్నారు కానీ దాన్ని ఎదిరించలేకపోతున్నారు. ఇప్పుడు నాలుగు పోరాటాలు చూపించాను. ఏంది అది? మొదటి ఇరుకు ద్వారాన ప్రవేశించ పోరాడాలి.
పోరాడాలి
రెండోది ఏంటి? అక్షయమైన కిరీటం, పరలోకంలో వచ్చే కిరీటం కోసం పోరాడాలి.
పోరాడాలి ప్రార్థన ప్రార్థన
మూడో మూడోది విశ్వాస విశ్వాస పక్షం, అంటే విశ్వాసాన్ని బట్టి మనము పోరాడాలి.
పోరాడాలి.
నాలుగో విషయం ఇది క్రియాశక్తిని బట్టి, అంటే మనలో క్రియలు ఉండాలి, క్రియలతో పోరాడాలి.
శక్తి
ఐదోది ఏంటంటే అసలు పాపముని విడిచిపెట్టడానికి పోరాడాలంట. తెలుసా? అది అనుక్షణం పాపం మన దృష్టి ఎటువంటిది మంచిది కాదు. అనేక ఆలోచనలు వస్తాయి మనిషి చూడగానే. వాటిని ఏం చేయాలి? పోరాడాలి. పాపను ఏం చేయాలి? విడిచిపెట్టాలి. దాన్ని ఉంచుకోకూడదు. దాన్ని జయించడం కోసం పోరాడాలి. ఎప్పటి వరకు? మనిషి చచ్చేంత వరకు. ఎప్పటి వరకు? ఈ ప్రాణం ఉన్నంత వరకు కూడా పాపం మనలోనికి రావటానికి రావటానికి నో ఎంట్రన్స్ లేదు, రావటానికి వీల్లేదని మనం ఏం చేయాలి? పాపపు తలంపులే గాని, పాప ఊహలే గాని, పాపం మనకు ఆలోచనలే గాని దాన్ని రాకుండా ఏం చేయాలి? అనుదినము దేవుని పాదాల దగ్గర పోరాడుతూ దాన్ని మనము జయించాలి, దాన్ని మనము విసర్జించాలి. అప్పుడు దేవుడు నిన్ను ఆర్తిగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఐదు విషయాలు చెప్పాను. లాస్ట్ విషయం మెయిన్, ఎవరినైనా పడేస్తుంది అది పాపమనే పోరాటం. దాన్ని పోరాటం సామాన్యం కాదు. మంచి ప్రార్థనా పరులు అయితేనే దాని నుంచి బయటపడతారు తప్ప లేకపోతే ఎవరు దాన్ని జయించలేరు. అందుకే ఈ నాలుగు విషయాలు కూడా మనం ఏం చేయాలంటే, ఐదు విషయాలు కూడా ఏం చేయాలంటే జాగ్రత్తగా నడుచుకోవాలి. ఈ పాపాన్ని బట్టి మనుషుడు ప్రతి ముసలోడయ్యేంత వరకు కూడా, ముసలితనం వచ్చేంత వరకు కూడా ఆ దృష్టి వస్తుంది. మానవ దేహానికి పాప ఆలోచనలు రావన్నది అబద్ధం. అర్థమైందా? ప్రతి మనిషికి వస్తుంది. కానీ దాన్ని మనం జయించేవారిగా ఉండాలి. పాప ఆలోచనలు వస్తాయి ప్రతి మనిషికి, రావు అనడానికి లేదు. అర్థమైందా? అబ్రహాముకు తొంభై తొమ్మిది సంవత్సరాలకు ఎవరు పుట్టారు? ఇస్సాకు పుట్టాడు కదా. తర్వాత కెతూరాని పెళ్లి చేసుకుని ఎంతమంది పుట్టారు? అర్థమవుతుందా మీకు? ముసలాయనే కదా, ఐదుగురు పుట్టారు. అందుకని పాపపు ఆలోచన మనిషిలోకి వస్తుంది, కానీ దాన్ని జయించటం కోసం మనము పోరాడాలి. పాపాన్ని జయించటం కోసము దేవుడి పాదాలు యొద్ద ఎప్పుడు అనుదినము అటువంటి తలంపుల, ఆలోచనలు, క్రియలు నాలో ఉండకూడదు అని ప్రార్థన చేసినప్పుడు దేవుని మహిమ నిన్ను ఆవరిస్తుంది. అప్పుడు నీలోకి ఏమి రావు. మొదటి విషయం ఏంటి? ఇరుకు ద్వారమున ప్రవేశించ పోరాడాలి. రెండో విషయం ఏంటి? స్తోత్రమేనా? పరలోకములో మహిమ కిరీటం కోసము ప్రా పోరాడాలి. మూడో విషయము విశ్వాసరహితమైన పోరాటం. ఆ నాలుగోది స్తోత్రం, క్రియ క్రియ కలిగిన పోరాటం. ఐదోది ఏంటంట? పాపముతో అనుదినము పోరాటం. పాపం అంటే వ్యభిచారం ఒకటే పాపం కాదు, అబద్ధం ఆడటం కూడా పాపమే. ఆ పాపాలన్నిటి నుంచి బయటపడాలంటే మంచి ప్రార్థన జీవితం మనకు అవసరము. బ్రతికున్నంత వరకు భూమి మీద మనం పోరాడినప్పుడే పరలోకంలో ద్వారాలు తెరవబడతాయి, మనకు మహిమ కిరీటము ధరింపజేస్తాడు దేవుడు. విన్న వాక్యం మీ అందరి హృదయాలు దేవుడు ఫలింప చేయునుగాక. హల్లెలూయా.